హాయ్ అండి అందరికీ, welcome to all in one A2 vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. ముందుగా ఇప్పుడే ఎవరైనా ఛానల్ చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి. ఇది నేను మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కదా, అప్పుడు తీసిన వీడియో అనమాట. ఎప్పుడో ఊరు వెళ్తే ఇప్పుడు దొరికింది అక్క నీకు అప్లోడ్ చేయడానికి టైం అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, బద్ధకం ఎక్కువైతే ఇలానే ఉంటుంది. మరి నేను ఇప్పుడు తినేది నాటుకోడి చికెన్ అనమాట. నాకైతే చికెన్ సగం ఉడికినప్పుడు తినడం అంటే చాలా ఇష్టము. నేను తినేటప్పటికి అసలు కూర అవనే లేదు, అయినా సరే వేసుకొని తింటా. చిన్నప్పటి నుంచి ఇంతే, నేను కూర అయిన తర్వాత ఎప్పుడు తిన్ను, మధ్యలో మసాలా వేయక ముందే తినేస్తా. అసలు పెద్దోళ్ళు ఊరికి ఏది చెప్పరు కదా, వచ్చి రాని మాటలు, ఉడికి ఉడకని కూర రుచి అని. నిజంగా నా విషయంలో అది నిజమైంది అనిపిస్తుంది. అందులో ఫస్ట్ నేను తిన్నది కోడి రక్తం అనమాట. పోయినసారి ఒకసారి కోడి వీడియో పెట్టినప్పుడు అందులో రక్తం ఏం చేస్తారని కొంతమంది కామెంట్ చేసిండ్రు. అప్పుడే నాకు అర్థమైంది చాలా మంది ఇప్పటికీ ఇంకా కోడిలో ఏమేం పార్ట్స్ తినాలో అది తెలియదని. పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది, ఎందుకంటే ఎవరి ఇంట్లో వాళ్ళే కోడిని కోసుకుంటారు. సిటీలలో అలా కాదు కదా, చికెన్ షాప్కి పోయి తెచ్చుకుంటారు, అందుకే వాళ్ళకి తెలీదు. అన్నం తిన్నాక అందరం తోటలోకి వెళ్ళినాం. మా నాన్న పాపం ఈ వంగ తోట వేసిండు, కానీ మా అమ్మ మా చెల్లి దగ్గరికి వెళ్ళడం వల్ల కోసే వాళ్ళ లెక్క కాయలన్నీ ముదిరిపోయినాయి. కొన్నన్నా కోద్దామని ఈ పిల్ల బ్యాచ్ వేసుకొని తోటలోకి వచ్చిన. వీళ్ళు మా అన్న పిల్లలు, ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా. నాకు మొదటి నుంచి కూడా ఇంట్లో పని చేయడం కంటే తోటలో ఏమన్నా పనులు ఉంటే చేయడమే ఇష్టము. ఇంట్లో పని ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి వాళ్ళకి వదిలేసి నేను ఎప్పుడో వచ్చి తోటలోనే ఉంటా. ఆ గేట్లు గడ్డి కోయడం, ఈ గేట్లు గడ్డి కోయడం, ఇంకా కూరగాయ చెట్లలో ఏమన్నా కలుపులు అలాంటివి ఆ పనులే నాకు ఇష్టము. ఇంకా బయట పనులు అంటే పొలం పనులు అవేం రావు, కానీ ఇంట్లో పనులు మాత్రం ఇట్లా తోటలో పనులు చూసుకుంటా. వంకాయలు మాత్రం చెట్లకి ఈదలు కాసినాయి అబ్బా, ఏం చేస్తాం, ఎటు పోయి అటు పోవాలంటారు కదా. ఇంకా ఇవే కాదు, ఆ పక్క నల్ల వంకాయలు కూడా ఉన్నాయి. అవి ఎప్పుడు కొయ్యాలో, ఈ కొంచెం కోసేసరికి 2 కోతాలు నిండిపోయినాయి. ఇంక ఇవన్నీ కొయ్యాలంటే 2-3 రోజులు ఈజీగా పడద్దు అనుకుంటా. మా నాన్నకి ఎప్పుడు చెప్తా ఉంటాము, చేయగలిగిన కాడికి చేసుకోవాలి, శక్తికి మించి చేసుకోవద్దని. ఎప్పుడంతే శక్తికి మించి చేయాలని పోతాడు, చేసుకోలేక. ఇది చూడండి అన్నీ ఇంతే. ఒకసారి అయితే కొండ కింద కందేస్తే 50 బస్తాల కందిగూడు బర్రెలు తినిపోయినాయి మా నాన్న అజాగ్రత్త వల్ల. ఎప్పుడు ఇంతే, ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎవరన్నా చెప్తే అసలు విననే వినడు, ఆయనకి ఏం నచ్చిద్దో అదే చేస్తాడు. ఏదైనా నష్టం వచ్చి ఇంట్లో వాళ్ళు బాధపడుతుంటే పోతే పోయిందిలే, వచ్చే సంవత్సరం బాగా వస్తుంది కానీ అంటాడు. కొంతమంది ఉంటారు కదా, ఆడవాళ్ళు చెప్తే మేము వినేదేంది అని. కొంతమంది ఏమో ఇద్దరు మాట్లాడుకొని నిర్ణయాలు తీసుకుంటారు. మా నాన్న మొదటి రకం అనమాట, ఆడవాళ్ళు చెప్తే నేను వినేది ఏందని అసలు ఎవరు చెప్పినా విననే ఉండు. నిజంగా అలా ఎప్పుడూ చేయకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు చెప్పిన మాట కూడా ఖచ్చితంగా వినాలి. అది మంచిగా చెడు కానీ గ్రహించే తెలివితేటలు మగవాళ్ళలో కూడా ఉండాలి. అలా చేస్తే నష్టపోయేది ఒక్కరే మాత్రమే కాదు, కుటుంబం కుటుంబమే నష్టపోద్ది. ఇంక ఇక్కడ చూడండి మా ఇషిక తోటలో ఎంత అల్లరి చేస్తుందో.
చూడండి ఎంత బాగుంది కదా. ఇంటికెళ్ళి కడిగి ఉప్పు కారం వేసుకొని తింటా, బాగుంది కదా.
చెప్పు, ఏం చేస్తావు?
ఇంటికి వెళ్ళాక ఉప్పు కారం వేసుకొని లగ్గిపిస్లా తింటాను. చెట్లు భలే ఉన్నాయి కదా. నా వైపు చూపి, మా చెట్లు బాగా ఉన్నాయి కదా.
మీకు నచ్చితే అటు తిరిగి చూసాను నీ చేత పెట్టుకుంటే
చెట్లు బాగా ఉన్నాయి కదా. ఇదిగోండి, ఇదొకటి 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 అదొకటి అవన్నీ ఉన్నాయి. అటు అటు
చెట్టుకి మళ్ళా మళ్ళీ చేను పోసి.
ఆకులు చూస్తానే అలా
ఏదన్నా మాట చెప్తే వినడం కాదు, అల్లుకుపోద్ది. వీడియోలో కొంచెం మాట్లాడవే టైం పాస్కి అని చెప్పిన అంతే, ఇంకా స్టార్ట్ చేసింది నాన్ స్టాప్గా నోరు నొప్పి లేకుండా మాట్లాడుతూనే ఉంది. ఇప్పుడు కూడా ఆపింది అనుకోకండి, నేను వాయిస్ కట్ చేసి నా వాయిస్ ఇద్దామని చెప్పి మాట్లాడుతున్నా అంతే. అక్కడికి వెళ్ళిన కాడ నుంచి ఇంటికి వచ్చేదాకా నాన్ స్టాప్గా వాగుతూనే ఉంది వాగుడుగాయలాగా. అలా అని పూర్తిగా కొంతమంది ఆడవాళ్ళకే పెత్తనం అంతా ఇచ్చేస్తారు, నాకు అది అస్సలు నచ్చదు. ఎందుకంటే ఇంట్లో భర్త పెత్తనం చేయాలి, కానీ అతను సమర్థుడై ఉండాలి. కొంతమంది ఉంటారు భర్త సమర్థవంతంగా అన్నీ చేయగలిగినా కూడా వీళ్ళ పెత్తనం సాగాలంటారు. ఎప్పుడైనా సరే ఇంట్లో పెత్తనం అనేది భర్త చేతిలో ఉంటేనే అతనికి, కుటుంబానికి, సమాజంలో ఎక్కువ గౌరవం ఉంటుందని నేను నమ్ముతా. అలాగే కొంతమంది మగవాళ్ళు ఉంటారు, ఒక్క రూపాయి కూడా వాళ్ళని అడిగి తీసుకోవాలంటారు. అది ఎప్పుడూ చేయకూడదు. పాపం ఆడవాళ్ళకి కూడా ఆర్థిక స్వాతంత్రం ఉండాలి కొంచెం ఇంట్లో. కొంతమంది ఉంటారు డబ్బులు ఇచ్చిండ్రు కదా అని అవసరం ఉన్నా లేకపోయినా అన్నీ కొనేసి డబ్బులన్నీ వేస్ట్ చేస్తారు కదా. అలాంటి వాళ్ళని ఏం చేయాలి చెప్పండి? డబ్బులు ఇస్తే ఒక తంట, ఇవ్వకపోతే ఇంకొక తంట, అన్నీ మన ఆడవాళ్ళలోనే ఉన్నాయి. ఇన్ని టాలెంట్లు మన ఆడవాళ్ళలో పెట్టుకొని పాపం ఇంట్లో మగవాళ్ళని తిడతాం కదా. ఏమైనా సరే కుటుంబంలో భార్య భర్త ఇద్దరు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టేస్తే పోయిన కాలము ఖర్చు పెట్టిన డబ్బులు రెండు వెనక్కి రావు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి అందరూ. నేనైతే ఖచ్చితంగా అలానే చేస్తా. నాకు ఖచ్చితంగా ఇది అవసరం అవుతుంది అంటే ఖచ్చితంగా తీసుకుంటా, కానీ ఇది ఇప్పట్లో నాకు అవసరం పడదు అంటే దాన్ని నేను అసలు తీసుకోను, అవసరమైనప్పుడే తీసుకోవడానికి చూస్తా. ఇదంతా మాకెందుకు చెప్తున్నాం అనుకోవద్దు. నేను కొంతమందిని చూసినాను చాలా దగ్గర నుంచి, పిచ్చి పిచ్చి అన్నీ అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువ రేట్లు పెట్టుకొని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. వాటి వల్ల మనకి ఏమీ యూజ్ ఉండదు. ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే మనకి అత్యవసరంగా డబ్బులు అవసరమైనప్పుడు మన చేతిలో ఉండవు అనమాట. ఆ టైంకి అవసరానికి ఆదుకునే వాళ్ళు కూడా ఉండరు. అలాంటి రోజులు వచ్చినప్పుడు మనకి చాలా కష్టమైపోద్ది. అందుకనే ముందు జాగ్రత్త అనేది ప్రతి మనిషికి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఇంకేం తెలుసు మాకు చెప్తున్నాం అనుకోవద్దు, ఏదో చెప్పాలనిపించి చెప్పినా. మా కోడలి పిల్ల ఏమో చెప్తుంది వినేయండి.
చాలా ఉన్నాయి కదా కదా.
నన్ను తీయు.
చూడండి బాగున్నాయి కదా. వంకాయలు మాత్రం చాలా వచ్చాయి. సంచి నిండిపోయింది.
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్.